పెద్ద ఏం లేదు. ఆమె బాధ ఏంటంటే నాకు మీకు పడితే నాకు పెరుగుతున్నావు ఆమె రెడీ పెట్టుకుంటాయి పెట్టుకున్నాం మనకి.
అటు ఆహా.
ఆమె ఉంటే పది రోజులు వస్తుంది చూసుకుంటుంది.
అవునవును.
ఇంకా ఆమె కూడా మనం చెప్తుంది
అదే చేస్తారు
వాళ్ళ పొలమే, వాళ్ళ పాలలో అంటారు.
వాళ్ళదేనా? ఆహాహా, ఓకే.
ఆమె వచ్చి రోజు చూసుకుంటే సార్ నాకు ఇది అంటే సార్ వీళ్ళకు మూడు పక్క పొలమే.
చూసుకుంటాడు. అవునులే, మీరు రెగ్యులర్గా రాకూడదు.
నాకు కూడా వెయిటింగ్ నువ్వు కంట్రోల్ తీసి నాకు కూడా చూపిస్తావా అంటే
ఎన్ని రోజులు సార్ బోర్ వేసి? అదే అదే ఎన్ని నెలలు?
టూ మంత్స్ ఇంకా రాలేదు సార్.
కదా, అది వేసి డిసప్పాయింట్ అయిపోయారు.
అందరూ ఫ్రెండ్స్ అందరూ ఎగతాళి
అయ్యో అంత చేసిన వెయ్యి ఫీట్లు వేసిన నీళ్ళు రాలేదని.
ఎంత కదా సార్ మంచిగా ఎట్లుంటారు ఒకరు.
అంటే మామూలుగా మన ఈ గ్రనైట్ ఏరియా ఏంటంటే ఇలాంటి రా ఇలాంటి రాయిలో రెండు వందల యాభై కంటే ఎక్కువ వేయకూడదు.
ఇంకో సార్ చెప్తాను,
ఇంటి కోసం అని చెప్పండి, ఇంటి కోసం ఎంత కొంత దుమ్ము రేగినా వాటర్ వస్తాయి మన అవసరాలకి.
ఇంకో సార్ పక్కనే మాట మా ఫ్రెండ్ ఇది, అది మొత్తం ఆరు ఎకరాలు ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
అది పది పదిహేను బోర్లు వేసింది, నీళ్ళు వాళ్ళే. మా మా ఫ్రెండ్కి అమ్మిండు, ముంగటి జాగా జాగా అమ్మిండు.
ఆ, పడతలేదని చెప్పి ఉమ్, ఉమ్.
అయినాక అమ్మినాక వాడు వేసిండు మోటార్ పడితే మా బోర్ వేస్తుంది. ఎందుకు పడితే పడయాన్న, ఎందుకు వస్తున్నావు అనవసరంగా, నాకే పది వచ్చినా పది పడే
అని అతను ఏమన్నా కానీ అని చెప్పి
అన్నాడు.
ఏమని చేసిండు.
ఆ, పడ్డాయి.
చేసినాక సార్ దోశ పిండి వాడిన నీళ్ళు కొడుతుంటే
ఆ.
ఓమని కొట్టినా.
ఆయన ఆయన అంత అంత వేసారు కానీ అక్కడ వేయలే.
ఉమ్.
ఆ, అయ్యో.
పడ్డాక ఆయన ఏమంటాడు అన్న, నేను అంబానీ ఇప్పుడు అంబానీ నా భార్య వద్దంటుంది అంటుంది.
ఆ. అమ్మిన తర్వాత
ఆ.
అయ్యా
ఆ వాటర్ వాటర్ చూసి
ఆ.
ఆ వాడు వచ్చి ఈ సర్పంచ్ అందరికి వచ్చి ఒకసారి నేను వాడవా, నేను కింద మూస్తా, నువ్వు నాకు ఇచ్చేస్తాను.
ఆహా అట్ట మాట తప్పుతావా? ఆ. ఉమ్. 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 ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ నువ్వు
ఉమ్.
ఈ లాస్ట్ మళ్ళీ ఆయనకి యాభై వేలు ఇచ్చారు.
అతనికి
ఉమ్.
ఈడ మొత్తం నీళ్ళు, ఆయనకు నీళ్ళు ఉన్నాయి.
అట్లా.
ఆ పర్సన్కి అంటే మరి అమ్మే తీ- వెనక్కి తీసుకుంటా తీసుకోలేదు.
ఉమ్, అట్లా అది అదృష్టం. ఇంకా ఇచ్చేసింది, అమ్మేసింది.
తీసి
అమ్మేసినప్పుడు ఇక అమ్మేసినట్టే కదా. అదే అదే అంటే వాటర్ అనేది చాలా ఎసెన్షియల్ సార్.
ఉమ్.
ఇప్పుడు మనం ఇంత ల్యాండ్ ఉండి అన్నీ ఉండి వాటర్ లేకుంటే ఏం చేస్తాం చెప్పండి?
అది అదృష్టం ఇట్లా ఫుల్ వాటర్
అంటే అట్లా ఉంటుంది. రేపు మీకు కూడా మీకు కూడా ఎట్లా ఉంటుంది?
రావాలి సార్, మీ మీ నొప్పునే కాదు సార్.
వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. కాకపోతే అంటే ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తే బాగుంటుంది.
మొత్తం డిస్టర్బ్ అయింది సార్, చాలా డిస్టర్బ్ అయింది.
ఆ, ఇప్పుడు మామూలుగా రోజు చూస్తూనే ఉన్నాం కదా. ఇప్పుడు మీ మనం మీ ల్యాండ్లో జరిగిన విషయాన్ని మనం షూట్ చేసి వీడియోలు పెట్టామనుకోండి, పబ్లిక్ అర్థమవుతుంది.
ఆ,
ఓహో అంటే
కాదు సార్,
అర్థమవుతుంది అర్థమవుతుంది.
ఎట్లా చేయాలి, ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయాలా వద్దా అని.
చేయాలి. రైట్ రైట్ ఆరో సార్ మీరు నమ్మ సార్, ఊరు ఊరు అంతా చూసారు సార్.
ఆ.
ఈ అన్నం చేస్తుండు, నీళ్ళు పడ్డాయనుకో మేము బంగారం గిరి పెట్టి మన అమ్మాయి వేసి మేము కూడా
సార్ చూద్దాం, వాటర్ మనం కూడా వేయించుకోవాలి.
అన్నీ హైదరాబాద్ వేపిస్తా నువ్వు చెప్పు అంటూ అనిపోయింది.
వేసుకుంటాం. అందరు అందరు తయారున్నారు, నువ్వు పడితే సార్ మేము కూడా రెడీ ఉన్నామంటారు.
ఆ.
అంటే ఉంటా ఆశ ఉంటుంది.
అందరిని వాళ్ళందరూ కూడా డిసప్పాయింట్ చేసినట్టే మీ బోర్వెల్.
ఆ, అట్లా.
పాపం వాళ్ళు వస్తే వాళ్ళకి వాళ్ళకి ఇంత మంది వాళ్ళకి తాగుతున్నారు, అందరు చూస్తున్నారు, ఇట్లా చూస్తున్నారు, ఇట్లా వస్తూ వస్తుంది.
అవును, ఇది వస్తాయేమో వస్తాయేమో అని. ఓకే,
అదే ఏం సార్ ఎవరు కానీ ఇప్పుడు ఆయనకు ఆయనకు పొలం ఉంటే పడకపోతే ఆయనకి ఎంత బాధపడితే ఆయనకి తెలవాలి.
అవునవును, ఇబ్బంది. ఇప్పుడు వాటర్ లేకుండా మనం ఏం చేయలేం కదా. ఇప్పుడు మంచి తోట మంచిగా పెరుగుతుంది.
సార్ ఇక్కడ సార్ మొన్న ట్యాంకర్ అయితే పంపించారు సార్, ట్యాంకర్ వచ్చి మొన్న వారాలంటే వాడు మధ్యాహ్నం కమిషన్ వాడు మధ్యాహ్నం ఏం చెప్తాం
మొన్న సమ్మర్లో ఈ మధ్య కదా ఇదంతా డబ్బు, డబ్బుతోనే ముడిపడి రెగ్యులర్గా రాలేరు మీరు కూడా.
మనం ఆడ ఉంటాం, ఇది మనం రాలేము రాలేము. ఈసారి ఇది అయినా సార్ ఈ ఊర్లో పది మంది పది పది మంది బోర్లు ఉన్నారు, తయారున్నారు.
ఉమ్. ఓకే అండి.